నమస్తే అండి, జై Varahi. Welcome back to our channel Journey with Sai all tips. ఈరోజు వీడియోలో అండి ఒక శక్తివంతమైన ఒక వస్తువు గురించి మనం తెలుసుకోబోతున్నామండి. అంటే ఇప్పుడు మనకి నవరాత్రులు జరుగుతున్నాయి. నవరాత్రులు రేపు పదవ రోజు అనమాట. మనకి పదవ రోజు ప్లస్ మనకి ఒకటవ తారీఖు వచ్చిందండి. అందువల్ల మనకి ఒకటవ తారీఖు అంటేనే చాలా విశేషం కాబట్టి అమ్మవారి దగ్గర మన పూజలు చేసేటప్పుడు ప్రతిసారి కూడా అమ్మవారికి ఒకటవ తారీఖు తప్పనిసరిగా గుడికి వెళుతూ ఉంటాం, దీపారాధన చేస్తూ ఉంటాం, మన కోరికలను అమ్మవారి దగ్గర తెలియజేస్తూ ఉంటాం. అలాగే ఒకటవ తారీఖు ప్లస్ నవరాత్రులు పదవ రోజు అండి. రేపు మనకి రెండవ తారీఖు వచ్చి పదకొండవ రోజు వస్తుంది కాబట్టి రేపు మీరు ఏం చేస్తారనంటే ఒక పది రూపాయలు పెట్టి ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క వస్తువుని మాత్రం అమ్మవారిని తలుచుకొని మీరు కొని ఇంటికి తీసుకురండి ఫ్రెండ్స్. తెచ్చి అమ్మ దగ్గర పెట్టి చూడండి, ఇంకా మీ ఇంట్లో అన్ని శుభాలేనండి. నవరాత్రులు కలిసి వస్తున్నాయి, ప్లస్ ఒకటవ తారీఖు కూడా కలిసి వస్తుంది కాబట్టి ఇలాంటి విషయాలు కనుక మనం చేయగలిగితే చిన్న చిన్న విషయాలు కూడా మన జీవితాన్ని పెద్దగా మార్చగలిగే శక్తి అనేది ఉంటుందండి. అందువల్ల ఎవ్వరు కూడా మర్చిపోకండి, ఈ చిన్న పరిహారాన్ని చేసి చూడండి. ఇంకా వస్తువు ఏంటి, ఈ పరిహారం ఎలా చేయాలి అనేది తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మరొక పది మందికి షేర్ చేయండి. ఎందువల్లంటే ఇలాంటి విషయాలు తెలియని వాళ్ళు ఎంతోమంది ఉంటారండి. అందువల్ల ఇంకా ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఈయన పరిష్కరిస్తున్నారండి. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ చేస్తున్నారండి. ఇంకా ఈ గురువు గారి పేరు శ్రీ కోయరాజు గారండి. ఈ గురువు గారి number six three zero three zero eight seven double nine five. ఒకసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం ఎప్పుడు కూడా అండి దేవీ నవరాత్రులు చేసేటప్పుడు అమ్మవారికి విశేషమైన వస్తువులని మనం కొని తెస్తూ ఉంటాం. అంటే విజయదశమి ఈ మనకి ఈ నవరాత్రుల సమయంలో ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి మంచి మంచి అలంకారాలు చేయటం కానీ, అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు చేసి పెట్టడం కానీ చేస్తూ ఉంటాం. అలాగే ఒకటవ తేదీ అనేసరికి మనం అందరము కూడా ఒకటవ తేదీ వచ్చిన శాలరీ కనుక మనకి ఏదైతే వస్తుందో అలాగా ఆ శాలరీతో ఫస్ట్ ఫస్ట్ ఖర్చు పెట్టే ఒక ఆ పది రూపాయలు అనేది మనం కల్లుప్పు కోసం ఖర్చు పెడితే చాలా మంచిదని తెలియజేశామండి. కానీ ఈరోజు పరిహారంలో చెప్పబోయేది ఆ విషయం, ఆ వస్తువు గురించి కాదండి. ఇది అందరికీ తెలుసు కాబట్టి మనందరము తెలియచేసాము ఆల్రెడీ. ఒకటో తారీఖు కల్లుప్పుని మనం కొని తెచ్చుకుంటే మంచిది అని. అలాగే కల్లుప్పును కూడా తెచ్చుకోండి ఫ్రెండ్స్, కల్లుప్పును తెచ్చుకోండి. మీరు అమ్మవారికి నైవే అంటే నైవేద్యం కోసం ఇంకేదైనా సరే మంచి మంచి వస్తువులను కొంటూ ఉంటాం. అలాగే మీరు ఏం చేస్తారనంటే ఇంకా పసుపు కుంకుమలు కూడా మనం ఒకటో తారీఖు కొని తెచ్చుకోవచ్చు.
మనం తెలుపు రంగులో ఉన్న వస్తువులని ఏదైతే గనక నైవేద్యంగా అమ్మవారికి పెడతామో చాలా మంచిది. అంటే పాల పాయసం కానివ్వండి, లేదంటే పట్టిక బెల్లం కానివ్వండి, మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో పాల పాలతో సంబంధించిన విషయాలు అమ్మవారికి చాలా విశేషమండి ఈ దేవీ నవరాత్రుల సమయంలో. అంతేకాకుండా ఇంకొక విషయం ఉందండి, అమ్మవారికి చేయవలసిన శక్తివంతమైన ఒక విషయం అండి. ఇలా గనక ఈ నవరాత్రుల సమయంలో ప్లస్ మనకి ఒకటవ తారీఖు కూడా కలిసి వచ్చింది కాబట్టి ఇలాంటి సమయంలో ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క వస్తువు అమ్మవారికి చాలా అంటే చాలా విశేషం అండి. ఎందువల్లంటే దేవీ నవరాత్రులలో అమ్మవారికి చాలా వరకు కూడా అద్భుతంగా అలంకరిస్తూ ఉంటారు. ఆ అలంకరణలో మనం చూడవలసింది ముఖ్యంగా ఏంటి అని అంటే అమ్మవారికి చేతుల నిండా కూడా గాజులు వేస్తూ ఉంటారండి. అలాంటిది మీరు ఎవరైతే కనుక ఉన్నారో మీ ఇంట్లో వాళ్ళు రేపు ఉదయాన్నే వెళ్ళి ఫ్యాన్సీ షాప్ మీ ఇంటి దగ్గర ఎక్కడైనా ఉంటే కనుక ఆ ఫ్యాన్సీ షాప్లో ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు ఖర్చు పెట్టి అమ్మవారికి ఎర్రటి గాజులని కొనుక్కురండి ఫ్రెండ్స్. మనకి ఈ దేవీ నవరాత్రుల సమయంలో అమ్మవారికి ఒక తాంబూలం ప్లేట్ తీసుకొని, అంటే మనకు ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ కానీ వెండి ప్లేట్ కానీ మీ దగ్గర ఏ ప్లేట్ ఉంటే ఆ ప్లేట్లో అమ్మవారికి ఇష్టమైన అంటే ఒక బ్లౌజ్ పీస్ కానీ, అంటే జాకెట్ ముక్క పెడుతూ జాకెట్ ముక్క ప్లస్ మనకి పసుపు కుంకుమలతో పాటు మనం అమ్మవారికి కొంచెం పువ్వులు, మల్లె పూలు కానీ మీ మనకి ఏ పూలు దొరికితే ఆ పువ్వులను మనం పెడుతూ ఉంటాం అమ్మవారి ముందు. ఇలా పెట్టండి ఫ్రెండ్స్. మీరు నైవేద్యంతో పాటు ఒక రాగి ప్లేటు ఇత్తడి ప్లేటు తీసుకొని ఆ ప్లేట్లో అమ్మవారి ముందు ఒక ఆకుపచ్చ కలరో లేదంటే పసుపు కలరో జాకెట్ ముక్క, కొంచెం పసుపు కుంకుమని ప్యాకెట్లతో అమ్ముతూ ఉంటారు కదా, అలాగా గాజులండి, ఎర్రటి గాజులు కానీ ఆకుపచ్చ కలర్లో ఉన్న గాజులు కానీ అమ్మవారికి పువ్వులతో పాటు ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో పెట్టి అమ్మవారికి నైవేద్యంతో పాటు పక్కన పెట్టి చూడండి ఫ్రెండ్స్. నిజంగా మనం అందరికీ కూడా కొలువు, మన ఈ నవరాత్రుల సమయంలో అందరికీ కొలువులు పెట్టుకుంటూ ఉంటాం. మనం కొలువు పెట్టి అందరినీ ముత్తైదువులను పిలిచి మనం తాంబూలం ఇస్తూ ఉంటాం. అలాగే తాంబూలం ఇచ్చేటప్పుడు ఫస్ట్ అమ్మవారి దగ్గర పెట్టి మిగతా వచ్చిన ముత్తైదువులకి తాంబూలం ఇవ్వడం అనేది మంచిది. కొంతమంది కొలువులు అందరూ కూడా పెట్టలేం కదా, బొమ్మల కొలువు పెడుతూ ఉంటాం దసరా నవరాత్రుల సమయంలో. అలా గనక కొంతమందికి అలవాటు ఉండకపోవచ్చు. అలా లేని సమయంలో మామూలుగా పూజ చేసి దీపారాధన చేసుకున్నా కూడా మీరు అమ్మవారి దగ్గర ఇట్లాగ తాంబూలం అనేది పెట్టండి. అమ్మవారికి ఫస్ట్ పెట్టి ఆ తర్వాత మీరు గాజులు ముఖ్యంగా కొని తీసుకురండి ఫ్రెండ్స్. మనం మిగతా వస్తువులన్నీ కూడా తెస్తూ ఉంటాం, పసుపు కుంకుమలు, జాకెట్ ముక్కలు, పువ్వులు అన్నీ కూడా తెస్తూ ఉంటాం. కానీ గాజులు అనేది కంపల్సరీ అండి. తెచ్చి చూడండి ఫ్రెండ్స్. తెచ్చి అమ్మవారి ముందు పెడితే అమ్మవారికి ఆ గాజుల శబ్దం అనేది అమ్మవారికి చాలా ఇష్టం అంటండి. అది కూడా ఎర్రటి గాజులు, ఆకుపచ్చ గాజులు, పసుపు కలర్లో ఉన్న గాజులు అమ్మవారికి చాలా విశేషం అండి. అందువల్ల మీరు ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు ఖర్చు పెట్టి ఒక అర డజన్ గాజులైనా సరే అమ్మవారి దగ్గర తెచ్చి పెడితే అమ్మవారు అంత సంతోషిస్తారంటండి. ఆమె మన దగ్గర నుంచి ఇంకేమీ అడగదంట. ఈ గాజులు మాత్రం ఎవరైతే కనుక తీసుకువెళ్ళి మనం పెడతామో వాళ్ళకి వాళ్ళంటే అమ్మవారికి చాలా ఇష్టం అంటండి. అందువల్ల ఒక్కసారి మీరు ఈ న దేవీ నవరాత్రులకి ఇంతకుముందు మీరు అందరూ చేసినా కూడా ఈ నవరాత్రులకు కూడా మీరు ఒకసారి చేసి చూడండి. నిజంగా మనం జీవితంలో అండి చూడని మంచి మంచి అవకాశాలు, కొత్త కొత్త మార్పులు అనేవి మన జీవితంలో రావడం అనేది ఖచ్చితంగా చూడగలుగుతాము. ఈ దేవీ నవరాత్రుల విజయదశమి తర్వాత నుంచి, అంటే ఈ దసరా తర్వాత నుంచి మంచి మంచి విజయాలు అనేది మనకి ఎదురవడం అనేది జరుగుతుంది. అలాంటి గొప్ప మార్పులన్నీ కూడా మీ జీవితంలో రావాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా అలా పెట్టిన తర్వాత ఆ గాజులు ఏం చేయాలక్క అన్న ఆలోచన అనేది వస్తుందండి. ఆ గాజులు మనమే వేసుకోవాలి. మన ఇంట్లో ఉన్న వాళ్ళు, బయట వాళ్ళకి, మీరు బయట వాళ్ళకి ఎలాగో ముత్తైదులకు మనం వేరే గాజులు ఇస్తున్నాం కాబట్టి అమ్మవారి దగ్గర పెట్టిన గాజులు మన ఇంట్లో వాళ్ళు ఎవరైతే ముత్తైదులు ముత్తైదువులు ఉన్నారో, మన అమ్మ కానీ అక్క కానీ ఎవరైనా సరే మన ఇంట్లో వాళ్ళు మనం వేసుకోవచ్చు అనమాట. ఇలా ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది ఎంత వరకు కూడా హ్యాపీగా మనం ఉంటాము. ఆ గాజుల శబ్దం వినపడేటప్పుడల్లా అమ్మవారు మనతో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుందండి. నిజంగా ఇది చాలా శక్తివంతమైన ఒక పరిహారం. మీరందరూ ఒకసారి చేయడం మాత్రమే కాకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి విషయాలు అందరిళ్లలో జరగాలి, అందరూ కూడా హ్యాపీగా ఉండాలి అన్నదే మన ఆలోచన అండి. ఇలా చేసిన వాళ్ళలో ఒక పది మంది సంతోషంగా ఉన్నా కూడా ఆ పుణ్యం అనేది మనందరికీ దక్కుతుందనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అంతేకాకుండా అండి, లైక్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి మన Journey with sai ఛానల్లో కానీ ఈ ఛానల్లో కానీ మన వీడియోస్కి కింద హైప్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆ హైప్ ఎందుకని అంటే అలాంటి దాంట్లో పాయింట్స్ కనిపిస్తున్నాయండి. మీకు ఆ పాయింట్స్ కూడా ఇవ్వాలి అని అనుకున్న వాళ్ళు ఆ పాయింట్స్ కూడా ఇవ్వగలిగితే కనుక మరికొంతమందికి ఈ వీడియోస్ అనేది షేర్ అవటానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకా మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అందరికీ అందరికీ సెలవు. నమస్తే.